అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో మొదటి సోమవారం. ఈసారి కార్తీక మాసం మొదలైన తరువాత ఒక వారం రోజుల టైం తీసుకుంది మొదటి సోమవారం రావడానికి. ఎందుకంటే ఈసారి సోమవారమే దీపావళి కాబట్టి మళ్ళీ సోమవారం వచ్చేసరికి నాగుల చవితి ఇవన్నీ కూడా అయిపోయాయి. అయినా సరే అందరూ కూడా ఎంతో శ్రద్ధగా చూసారా, దేవాలయాలలో దీపాలు వెలిగించి ఎవరి భక్తిని వారు ఇలా చాటుకున్నారు. ఎప్పటి మాదిరిగా ఈసారి కూడా తెల్లవారుజామునే శివకేశవుల ఆలయాలన్నీ కిటకిటలాడాయి. వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయం, పంచముఖ గాయత్రి అమ్మవారి ఆలయం, ఇలా అన్ని ఆలయాలు కూడా కిటకిటలాడాయి. ఇదిగో నందీశ్వరుడి మధ్యలో నుంచి శివుడు, అలా శివుడి అభిషేకం అందరూ చేస్తూ ఉంటే ఆ ప్రాంతమంతా, ఆ ప్రాంగణమంతా భక్తితో అలా ఆధ్యాత్మిక ఉట్టిపడుతూ చాలా ఆనందంగా భక్తి పారవస్యంలో మునిగిపోయేలా అనిపించింది అక్కడి వాతావరణం. తెల్లవారుజామునే నాలుగు గంటల నుంచే మొదలైనాయి ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు. ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించేవారు కొందరైతే, తులసమ్మ తల్లి అలాగే దత్తాత్రేయుడికిష్టమైన ఔదుంబర వృక్షం క్రింద ఇలా రకరకాల చోట్ల దీపాలు వెలిగించి తమ తమ భక్తిని అలా చాటుకున్నారు భక్తులు. మొదటి సోమవారం కావడంతో భక్తులు చాలా వరకు తమ తమ అనుకూలతను, తమ అవకాశాలను బట్టి దగ్గరలోని దేవాలయాలలో దీపాలు వెలిగించి ఆ తర్వాత ఉపవాస దీక్షను చేపట్టారు. కార్తీక సోమవారం ఉపవసిస్తే చాలా పుణ్యం దక్కుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే పసిపిల్లలు, వయస్సు మీద పడిన వారు తప్ప ఏమాత్రం అవకాశం ఉన్నా, ఏమాత్రం తమ శరీరం సహకరించినా ఈరోజు చాలా వరకు చాలామంది భక్తులు ఉపవాస దీక్షతో ఉంటారు. సాయంత్రం ఐదు తర్వాత శుచిగా వంట చేసుకుని ఆ తర్వాత పూజ చేసుకుని దేవుడికి నైవేద్యం సమర్పించిన తరువాత వీరంతా కూడా ఆ మహాప్రసాదాన్ని ప్రసాదంగా తీసుకుని ఉపవాసంను విరమిస్తారు. ఇలా నాలుగు సోమవారాలు చేసేవారు కొందరైతే, ఎవరి అవకాశాన్ని బట్టి వారు ఉపవాసాలు, దీక్షలు, కార్తీక మాస వ్రతాలు, ఇలా పారాయణలు ఒకటేమిటి కార్తీక మాసంలో ఎన్ని చేయగలమో అన్నీ కూడా చేసి తమ తమ భక్తిని, ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించుకుని ఆనందంగా ఆధ్యాత్మికంగా ఆ వాతావరణంలో మునిగి తేలుతూ ఉంటారు ఈరోజు. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు.